హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు సంక్రాంతి స్పెషల్ సంపంగి పూలని క్రంచీగా ప్రతి లేయర్ కూడా చాలా చక్కగా ఫ్రై అయ్యేలాగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇవి స్వీట్ సంపంగి పూలు, అలాగే మీకు ఇంకా కావాలి అనుకుంటే కారంగా సంపంగి పూలు. ఏ సంపంగి పూలు చేసినా మనకి చాలా చక్కగా చాలా క్రంచీగా వస్తాయి ఇవి. వీటిని ఒకేసారి పిండి కలపడం ద్వారా మనం వీటిని తయారు చేసుకోవచ్చు. మరి స్వీట్ సంపంగి పూలు తినాలంటే ఒక్కొక్కసారి మనకి బంకలా అనిపిస్తుందండి, పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా. చూడండి, ఇప్పుడు మనకి పాకం తీసే పని లేదు, బంకలా అంటుకుంటుందన్న చింత లేదు. మరి ఎంతో టేస్టీగా ఈ సంపంగి పూలని ఈ రెండు వెరైటీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి రెండు రకాల సంపంగి పూల కోసం ముందుగా ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పంచదార, అలాగే ఒక 3 యాలకుల్ని వేసేసి మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మైదా పిండిని తీసుకుందాం. నేను ఇదే ఒక మెజరింగ్ కప్తో 2.5 కప్పుల మైదా పిండిని దీంట్లో మెజర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మైదా పిండిలో ఒక పావు కప్పు వరకు కరిగించిన నెయ్యిని వేసుకోండి. మీ దగ్గర నెయ్యి అవైలబుల్గా లేకపోతే ఆయిల్నైనా వేసుకోవచ్చు, లేదా బటర్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మొత్తానికి నెయ్యిని పట్టించేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, మనకి ఇలా గట్టిగా నొక్కితే ఇలా పిండి బైండ్ అవ్వాలి. ఇప్పుడు ఈ పిండిలోంచి ఈ మెజరింగ్ కప్తో ఒక కప్పు పిండి వరకు పక్కన తీసేసుకుందాం. అంటే మనం స్వీటు హాటు రెండు చేసుకోవాలనుకున్నాం కదా. ఇప్పుడు దీనికోసం ఇలా ఒక కప్పు పిండిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు ముప్పావు కప్పు వరకు పంచదార పొడిని యాడ్ చేసుకుందాం. ఇలా మనం 2.5 కప్పుల మైదా పిండిని వేసుకున్నాం కదా, దాంట్లో ఒక కప్పుని వేరేగా సెపరేట్ చేసుకున్నాం. ఇప్పుడున్న 1.5 కప్పు మైదా పిండి కోసం మన ఇలాగా ముప్పావు కప్పు వరకు పంచదార పొడిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పొడిలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్వీట్ అయితే దీనికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక చెంచా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా దీన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూడండి, మనకి ఇలా సాఫ్ట్గా రావాలి. దీని మీద ఒక మూతను పెట్టేసి పక్కన పెట్టేసుకొని పక్కన పెట్టిన ఇంకొక కప్పు పిండిని ఇప్పుడు చూద్దాం. ఈ పిండిలో కొద్దిగా సాల్టు, ఇలా ఒక పావు స్పూను వామును తీసుకొని కొద్దిగా ఇలా క్రష్ చేసి వేసుకోండి. దాంతోపాటుగా కొద్దిగా కారం, ఒక చిటికెడు పసుపు వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా, చాలా కొద్దిగా వాటర్ పడుతుంది, ఎక్కువ వాటర్ పట్టదు. కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ ఇందాకలా మనం ఎలా అయితే పిండి కలుపుకున్నామో అలాగే చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా మనకి ఈ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా మనకి సాఫ్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీని మీద కూడా ఒక మూతను పెట్టేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి హాఫ్ అన్ అవర్ అయింది కదా, చూద్దాం. మనకి ఇది పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు దీన్ని మరొకసారి నీట్ చేసుకొని దీన్ని ఇప్పుడు 2 పార్ట్స్లా చేసుకుందాం. ఇప్పుడు ఆరిపోకుండా దీని మీద మూతను పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇలా మొత్తం పొడి ఫ్లోర్ వేసుకుని దీని మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మైదా పిండిని ఇలా పెట్టేసి వీలైనంత పలుచగా మనం దీన్ని పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం దీన్ని పలుచగా పూరీలాగా ఒత్తేసుకోవాలి. ఈ థిక్నెస్ ఉంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీనికి ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు 3 పార్ట్స్లా చేసుకుందాం, కొద్దిగా నిలువుగా. ఇప్పుడు వీటిని కొంచెం వెడల్పు ఉండేటట్టు పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నిటికీ మనం మధ్యలో మాత్రమే ఘాట్లు పెట్టుకుందాం. ఇలా చేసుకుంటే సంపంగి పూలు అన్నిటినీ ఒకేసారి చేసుకోవడం అవుతుంది. చివర్ల వరకు కట్ చేయకుండా ఇలా మిడిల్లోనే కట్ చేసుకోండి. ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తీసుకొని దీన్ని ఇలా దీన్ని ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత అంచుల్ని గట్టిగా ఇలాగా నొక్కేసుకోవడమే. అంతే, మనకిది రెడీ అయిపోయాయి. ఇలా తీసుకుని ఇలా చివర్లు ప్రెస్ చేసేసుకుంటే చాలు. అంతే, ఇలా మొత్తం అన్నిటినీ ఇలా చేసేసుకోవాలి. ఇలా మనకి స్వీట్ సంపంగి పూలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఈ కారం సంపంగి పూలని ఒకసారి చూద్దాం. ఈ పిండి కూడా మనకు బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం సంపంగి పూల్లా ఒత్తుకుందాం. ఇలా ఫ్లోర్ మీద కొద్దిగా ఈ పొడి ఫ్లోర్ని చల్లేసి మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒత్తేసుకుందాం. ఇలా వీటిని కూడా కట్ చేసి అంచులను కట్ చేసేసుకున్న తర్వాత ఇలాగా కట్ చేసుకోవడమే.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. మనం స్వీట్ సంపంగి పూల కోసం ఎలా అయితే రెడీ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో ఇలానే కట్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా ఇలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. అంతే, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవడమే. ఇలా మొత్తం అన్నిటినీ చేసేద్దాం. ఇవి కూడా మనకి ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ మనకి బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ సంపంగి పూలని ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాం. ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మనకి మంచి కలర్లో వచ్చాయి, అలాగే బబుల్స్ కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకోవడమే. ఇలా తీసేసుకున్న వీటిని పేపర్ ప్లేట్ మీద తీసుకుందాం. స్వీట్ ఫ్లవర్స్ని వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఈ కారం సంపంగి పూలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో. వేయించుకునేటప్పుడు స్టవ్ను మాత్రం మీడియంలో పెట్టుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు. లేదంటే లోపల రేకులు మనకి ఫ్రై అవ్వకుండా లోపల పైవి మాడిపోతాయి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇలా సంపంగి పూలు కానీ లేదా మడత కాజాలు కానీ ఇలా లేయర్లుగా వచ్చే ఏ రెసిపీని మనం తయారు చేసుకున్నా వాటిని ఫ్రై చేయడానికి అలా వదిలేయకుండా ఇలా మధ్య మధ్యలో చిన్న మూమెంట్ ఇస్తూ ఉంటే మనకి లోపల లేయర్స్ వరకు కూడా చక్కగా ఇవి ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇవి కూడా మనకి మంచి కలర్తో వచ్చే బబుల్స్ కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఇలా మొత్తం వీటిని ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి, అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకుంటే మీకు స్వీట్ కావాలంటే స్వీట్ సంపంగి పూలు, అలాగే కొంచెం కారంగా తినాలనిపిస్తే కారంగా సంపంగి పూలు తయారు చేసుకుని ఈ సంక్రాంతిని మీ పిల్లలతో ఎంజాయ్ చేయండి. చూడండి, ప్రతి లేయర్లో ఇది చక్కగా ఎంత క్రంచీగా వేగాయో. ఈ హాటే కాదండి, స్వీట్ కూడా మనకి ఇలాగే చక్కగా వస్తాయి. మరి వీటిని ఇలా లేయర్ లేయర్గా ఉన్నా కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా ఎలా ఫ్రై చేసుకోవాలో మీకు చిన్న టిప్తో పాటు మీకు ఇది చూపించాను కదా. ఈ సంక్రాంతికి ఇలా ట్రై చేసి హ్యాపీగా సంక్రాంతి పండుగని మీ పిల్లలతో ఎంజాయ్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.